హాయ్, హలో, నమస్తే, welcome to Hit T V. Hyderabad Kompally లో ఆత్మహత్య కలకలం రేపుతుంది. ఈ రోజుల్లో యువతకి ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, కానీ ప్రతి చిన్న విషయానికి కూడా ఆత్మహత్య అనేది సింపుల్గా డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది. అసలు ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకోవాల్సిన సిచ్యువేషన్ ఏమొచ్చిందనేది మనం చూసుకున్నట్లయితే ఒక సూసైడ్ నోట్ దొరకడం జరిగింది. ఆ సూసైడ్ నోట్లో వాళ్ళ పెద్దనాన్న టార్చర్ వల్లే తను సూసైడ్ చేసుకుంటున్నట్లు ఆ అమ్మాయి సూసైడ్ నోట్లో రాయడం జరిగింది. మా తండ్రిని కూడా చంపింది మా పెద్దనాన్నే, నన్ను కూడా వేధిస్తున్నాడు అని ఆ అమ్మాయి సూసైడ్ నోట్లో ప్రకటించడం జరిగింది. నిజంగా ఆ పెద్దనాన్న అనేవాడు ఏమని టార్చర్ చేస్తున్నాడు ఏంటి అనేది అయితే మనకి తెలియదు. లైంగికంగా వేధిస్తున్నాడా లేదంటే ఏమైనా మెంటల్ టార్చర్ చేస్తున్నాడా అనేది అయితే మనకి ఆ అమ్మాయి సూసైడ్ నోట్లో క్లియర్గా మనకి చెప్పలేదు. బట్ నిజంగా ఆ అమ్మాయి సూసైడ్కి కారణం వాళ్ళ పెద్దనాన్నేనా? మా పెద్దనాన్న మా తండ్రినే చంపాడు, నన్ను చంపడం ఎంత, మా తండ్రిని చంపిన నిన్ను చంపలేనా, నా సొంత తమ్ముడిని చంపాను నిన్ను చంపలేనా అని అయితే అడగడం చాలాసార్లు జరిగిందని చెప్పడం జరిగింది. నిజంగా ఆ అమ్మాయి సూసైడ్కి కారణం వాళ్ళ పెద్ద నాన్నేనా, లేదంటే లవ్ ఇష్యూ ఏమైనా ఉందా, లేదంటే కాలేజ్లో ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, లేదంటే వర్క్ ప్లేసెస్లో ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా అనేది మనకి క్లారిటీ లేదు. పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారని అయితే మనకు అర్థమవుతుంది. అమ్మా నన్ను క్షమించు అంటూ ఆ సూసైడ్ నోట్లో రాయడం జరిగింది. కేవలం పెద్దనాన్న టార్చర్ వల్లే నేను చనిపోతున్నానమ్మా, సారీ అంటూ ఆ సూసైడ్ నోట్లో రాయడం జరిగింది. నిజంగా యువత ఈ రోజుల్లో ఇంత ఎడ్యుకేటెడ్ అయి ఉండి కూడా ఇంత సింపుల్ డెసిషన్ విత్ ఇన్ సెకండ్స్లో పేరెంట్స్ కోసం కూడా ఆలోచించకుండా వీలైతే ఎవరితో ఒకరు హెల్ప్ తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టాలి. కానీ ఎందుకు యువత ఇలా ఆలోచించకుండా వెంటనే సింపుల్గా సూసైడ్ చేసుకుంటున్నారని అయితే మనకు అర్థం కావట్లేదు. నిజంగా ఈ సూసైడ్ వెనుక రహస్యం వాళ్ళ పెద్దనాన్న టార్చర్ అయినా, లేదంటే ఏమైనా అదర్ ఇష్యూ ఉందా, లేకపోతే వాళ్ళ పెద్దనాన్న టార్చర్ పెడుతున్నారంటే ఎలాంటి టార్చర్ చేస్తున్నాడు, లైంగికంగా వేధిస్తున్నాడా, లేకపోతే ఏంటి అనేది అయితే మనకి తెలియదు. మరిన్ని విషయాలు మనకి పోలీస్ దర్యాప్తులోనే తేలాల్సి ఉంది. అప్పటి వరకు stay tune to Hit T V.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.